వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
సద్గురు ప్రేమ్ మహారాజ్ కి జై. శ్రీధర శివరామ దీక్షిత సద్గురు ప్రేమ్ మహారాజ్ కి జై. సత్యభామ సమేత శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ పరబ్రహ్మకు జై. సదానంద స్వామి గురు సత్యానందగిరి స్వామి వారికి
సత్యానంద స్వామి ఎంత అవసరం లేదు, మీ పాటలు మా వెంట అంతే. ఇదంతా గండికోట
నమస్కారం. ఆ సభలో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ,
అంతే. సరే,
అచల బోధలో నేనంటే ఏంటన్నది చాలా సులువుగా అర్థమవుతుంది. ఆ నేను గురించి గురువు గారు కూడా ఇప్పుడు చెప్పారు, నీవంటే ఎవరో తెలుసుకోమ్మా అని. అది చిన్న అవధూత గారి పద్యంలో ఉంది. అవధూత గారి పద్యంలో నేనన సర్వము సాక్షియు, నేనన ప్రజ్ఞాన బ్రహ్మనే బ్రహ్మాస్మిన్, నేనన తత్వమసియు, నేననాయమాత్మ బ్రహ్మ, నేనే ఓంకారం లక్ష్యార్థము, నేనే అహంకారం, నేనే గురు శిష్యులు, నేనే పీఠాపాఠం, నేనే కూటములు, నేనే కూటస్థుడను, నేనే అహంకారం లక్ష్యార్థము, నేనే అహంకారం.
ముందర పెట్టుకోండి, పర్వాలేదు, ముందర పెట్టుకోవచ్చు.
మన చర్చనీయాంశమైన నేను గురించే కదా. ఆ నేనంటే ఏంటన్నది కందార్థం, అవధూత గారు రాసిన కందార్థంలో చాలా వివరంగా ఉంది. నేనంటే సర్వం నేనే, అంతా నేనే ఉన్నాను. ఆ నేను తెలుసుకోవడమే విజ్ఞానం. అది సద్గురువులు కరుణతో ఇప్పుడు తెలుసుకుంటారు. ఈ జన్మ ఎందుకు ఎలా వస్తుంది అన్నది సంకల్పం వల్ల జన్మ. సంకల్పమే జన్మంబగు, సంకల్పమే మరణమగును, జగములు అగును. ఈ సంకల్పంతో జనన మరణాలు అవుతున్నాయి. ఈ సంకల్పాలు లేని స్థితికి చేరుకోవాలి. అది గురుకరుణతో మీరు ముందు తెలుసుకుంటారు. సంకల్పమే జన్మంబగు, సంకల్పమే మరణమగును, జగములు అగును, సంకల్పమే సంశయమగు, సంకల్పమే భ్రమకు మూలం. చక్కగా వినరా సంకల్పమే చిక్కులు గనరా, మక్కువతోను ఈ మాయా సంకల్పమును నికాముగను వదలి నిజ రూపమును బొందు. చక్కగా వినరా సంకల్పమే చిక్కులు గనరా. జయ సద్గురు ప్రేమ్ మహారాజ్ కి జై. అమలాంబ శ్రీమతి గండికోట సుభద్రమ్మ సద్గురు ప్రేమ్ మహారాజ్ కి జై.